ప్రస్తుతం గంటావూరులోని శనేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఉన్నాము. ఈ ధ్యానము రోజుకు ఎన్ని గంటలు చేయాలి, ఎలా చేయాలి, ఈ ధ్యానం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు లభిస్తాయి అనేటువంటి అంశాల గురించి పూర్తి కూలంకుషంగా ఇక్కడ స్థానికంగా పదహైదు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తున్నటువంటి సీనియర్ పిరమిడ్ మాస్టర్ బాలాజీ మాస్టర్ని అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు బాలాజీ, పలమనేరు, చిత్తూరు జిల్లా. నేను రెండు వేల ఏడు నుంచి ధ్యానం చేస్తున్నాను. మరి నాకు ఎన్నో టెన్షన్స్ ఉండేవి, అనారోగ్య సమస్యలు కూడా ఉండేవి. మరి ధ్యానం చేయడం వల్ల నేను పూర్తిగా మనశ్శాంతితో ఆరోగ్యంగా జీవిస్తూ ఉన్నాను. రెండు వేల ఏడు నుంచి నేను ప్రతిరోజు కూడా ధ్యానం చేస్తూ ఉన్నాను. మరి ధ్యానం చేయడం వల్ల మనకి లాభాలు ఏమి అంటే, ధ్యానం చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. మరి ధ్యానం వల్ల మనకి జ్ఞానం కూడా కలుగుతుంది. మన మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా కానీ చక్కగా ఆలోచన చేసి చేస్తాము. మన జ్ఞాపక శక్తి చక్కగా పెరుగుతుంది. మన శరీరంలో అలజడులు ఏమీ ఉండవు. ఇంత చక్కటి ధ్యానాన్ని నేను భిక్షమయ్య గురూజీ ద్వారా మహతి ఆడిటోరియం తిరుపతిలో నేర్చుకున్నాను. తర్వాత బ్రహ్మర్షి పితామహ పత్రి సారు పిరమిడ్ ధ్యానంలో రెండు వేల ఏడు నుంచి పిరమిడ్ సొసైటీలో నేను వర్క్ చేస్తున్నాను. సో అందరికీ కూడా ధ్యానం నేర్పిస్తున్నాను. మరి ధ్యానం చేయడం వల్ల ఏం లాభాలు, ఈ ధ్యానం ఎవరెవరు చేయొచ్చు, ఏ వయసు వాళ్ళు చేయొచ్చు అంటే, ధ్యానము చిన్న మూడు సంవత్సరాల పిల్లల నుంచి ధ్యానం చేయొచ్చు, ముసలి వాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు ధ్యానం. ఈ ధ్యానం చేయడం వల్ల చిన్న పిల్లల్లో మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, చక్కగా ఏకాగ్రత కుదురుతుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచే ధ్యానం చేయడం వల్ల వాళ్ళు ఏ బుక్ చదివినా చక్కగా వాళ్ళకి గుర్తుండి మళ్ళీ ఎప్పుడు అడిగినా కూడా వాళ్ళు చెప్పగలరు. మరి ఇంత చక్కటి ధ్యానాన్ని మన పిల్లలకి మనము మూడు సంవత్సరాల వయసు నుంచి మనము తల్లిదండ్రులు బాధ్యతగా తీసుకొని వాళ్ళకి నేర్పించాలి.
ముసలి వాళ్ళ వరకు చేయొచ్చు. మరి ఎన్ని నిమిషాలు చేయాలి ఈ ధ్యానము అంటే, ఇప్పుడు చిన్న పిల్లలు ఉన్నారు, ఐదు నిమిషాలు చేస్తే చాలు వాళ్ళకి. ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేస్తే చాలు. మరి అరవై సంవత్సరాల వాళ్ళు అరవై నిమిషాలు చేస్తే చాలు. ఓకే, ఇది మనశ్శాంతి, నిద్ర లేదు ఇట్లా ఉన్నవాళ్ళు కూడా చేసుకోవచ్చు. మాకు మనశ్శాంతిగా లేదు, మాకు నిద్ర రాదు రాత్రిపూట అంటే మీరు ధ్యానం చేస్తే మీకు చక్కగా నిద్ర పడుతుంది. కాబట్టి చిన్న వయసు అప్పటి నుంచే మనము చక్కగా ధ్యానం చేసుకోవాలి. మరి ధ్యానం ఎలా చేయాలి అంటే ఏ పొజిషన్లో చేయాలి, కింద కూర్చోవాలా అని మనకు డౌట్ ఉంటాయి కదా. మరి ఎలా చేయాలంటే ఇది ఒక సాప్ వేసుకొని కింద కూర్చోవచ్చు, సోఫా పైన కూర్చోవచ్చు, కుర్చీ పైన కూర్చోవచ్చు, మంచం పైన కూర్చోవచ్చు, ఆనుకుని కూర్చోవచ్చు గోడకి. మరి ఎలాగైనా సుఖాసనంలో కూర్చోవాలి. సుఖాసనం అంటే చక్కామక్కాలు వేసుకొని కూర్చోవచ్చు, లేదా ఇలా మనం చైర్లో కూర్చున్నప్పుడు కాళ్ళు క్రాస్ చేసుకోవాలి, వేళ్ళల్లో వేలు పెట్టుకోవాలి. మరి కళ్ళు తెరుచుకొని చేయాలా మూసుకొని చేయాలని ఒక డౌట్ ఉంది. చాలా కొంతమంది కళ్ళు తీసుకొని ఉంటారు, అలా కాదు, కళ్ళు మూసుకోవాలి. మనము వేళ్ళల్లో వేలు పెట్టుకోవాలి, రెండు కళ్ళు కాళ్ళు క్రాస్ చేసుకోవాలి. చైర్ పైన కూర్చున్నప్పుడు మామూలుగా చకామక్కలు వేసుకొని సుఖాసనంలో కూర్చోవచ్చు. కళ్ళు మూసుకోవాలి. మూసుకు మూసుకున్న తర్వాత మనకి చూడండి, కళ్ళు మూసుకున్నప్పుడు ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఎప్పుడూ లేని ఆలోచనలు అప్పుడే వస్తాయి. చిన్నప్పటి నుంచి జరిగిపోయిన ఆలోచనలు వస్తాయి. అందుకని మనం ఏం చేయాలంటే, ఈ ఆలోచనలు వస్తాయి కదా, అప్పుడు ఏం చేయాలి? ధ్యానంలో కూర్చుంటాము, కళ్ళేమో మూసుకోమన్నారు, మూసుకున్నాము, బాగుంది. ఇప్పుడు కళ్ళు మూసుకుంటానే ఎన్నో ఆలోచనలు వస్తాయి. అంటే గతంలో జరిగిపోయిండేవి లేదా భవిష్యత్తు గురించి ఇట్లా ఆలోచనలు వస్తాయి. అందుకే మనం ఏం చేయాలంటే శ్వాస మీద ధ్యాస. మన శ్వాస నిమిషానికి పదహైదు శ్వాసలు జరుగుతాయి. ఋషులు చెప్తారు ఏమంటే, మనకి ఒక నిమిషానికి అంటే ఒక రోజుకి ఒక నిమిషానికి పదహైదు శ్వాసలు తీసుకుంటే ఒక రోజుకి ఇరవై ఒక్క వేల ఆరు వందల శ్వాసలు తీసుకుంటాం. కాబట్టి మన ఆలోచనకి మన శ్వాసకి సంబంధం ఉంది. మన శ్వాసనే గమనిస్తూ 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 ఉంటే ఏమవుతుందంటే ఆలోచన రహిత స్థితి కలుగుతుంది మనకి. అంటే ఏ ఆలోచన ఉండదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, మన మనసుకి పని పెడతా ఉన్నాం. ఎందుకంటే మన మనస్సు ఒక రోజుకి అరవై వేల ఆలోచనలు చేస్తుంది. అరవై వేల ఆలోచనలు చేస్తాయి. అది గతానికి సంబంధించి సుమారుగా యాభై తొమ్మిది వేల ఆలోచనలు ఉంటాయి ఒక్క రోజుకి. అందుకని మనం ఏం చేస్తామంటే శ్వాసను ఎప్పుడైతే గమనించడం ప్రారంభిస్తామో ఈ ఆలోచనలన్నీ కూడా గతానికి సంబంధించి అయినా కావచ్చు, భవిష్యత్తుకు సంబంధించి అయినా కావచ్చు, ఆలోచనలు ఒక్కొక్కటిగా తగ్గిపోతాయి.
తద్వారా ఏమవుతుందంటే మనకి ఆలోచన రహిత స్థితి కలుగుతుంది. ఎందుకంటే మన మనసు ఏం చేస్తాం, మన మనసుని శ్వాస మీదే దృష్టి పెట్టాం, ఇంకెక్కడికి పోలే, ఏదేదో ఆలోచన చేయలే. కూర్చున్నాము, ధ్యానానికి కూర్చున్నప్పుడు మన శ్వాసని గమనిస్తున్నప్పుడు ఆలోచనలు ఏం లేవు. ఎప్పుడు ఏమవుతుంది అంటే మన బ్రహ్మరంధ్రం గుండా, అంటే మనం ఉచ్చు అంటాం కదా, మన తలపైన ఉచ్చు అంటాం కదా, ఆ బ్రహ్మరంధ్రం గుండా మన లోపలికి ప్రాణశక్తి అనేది వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మనము గాఢ నిద్రలో శక్తిని పొందుతాం. గాఢ నిద్రలో అంటే సుమారుగా మనకి రెండు గంటలు, రాత్రి రెండు గంటలు నుంచి మన గాఢ నిద్ర ఉంటుంది ఎవరికైనా కానీ. అప్పుడు శక్తిని పొందుతాము. మరుసటి రోజు ఆ శక్తిని ఉపయోగించుకుంటాము. కానీ ఆ శక్తి అయిపోయినప్పుడు అలసిపోతాము. మరి ఈ అలసట నుంచి మళ్ళీ మనం శక్తివంతం కావాలంటే మనకి ధ్యానం చాలా ఉపయోగపడుతుంది. ఈ ధ్యానం చేయడం వల్ల ఏమవుతుందంటే మనము ఎప్పుడూ కూడా అలసిపోయినట్టుగా ఉండదు. మనం అలసిపోయినట్టుగా అనిపించినా మీరు వెంటనే ఒక పది నిమిషాలు ధ్యానం చేస్తే మళ్ళీ మనం ఎనర్జీని పుంజుకుంటాం. మరి ఇక్కడ ఏమవుతుందంటే ఈ ధ్యానము పిరమిడ్లో చేయడం వల్ల మూడింతల శక్తివంతంగా.